అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel channel అండి. ఈరోజైతే కనుక పండగ సరుకులు వచ్చేసాయి ఇంటికి. అంటే ఇప్పుడు ప్రజెంట్ కొద్దిగా సగం సగం సరుకులు వచ్చినట్టుగా. ఇంకా పచ్చి సరుకులు అంటారా అంటే అల్లము, ఎల్లుల్లి, టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ ఎప్పుడు తెచ్చుకుంటాం? పండగ రేపు అనంగా వెళ్ళి తెచ్చుకుంటాం. ఇప్పటికైతే ఇవన్నీ పొడివి అనమాట. అంటే ఇంకా ఎన్ని రోజులైనా కానీ సరే మనకు పాడవకుండా ఉంటాయి కదా అలాంటివి. అంటే ఇంకా సేమియా, ఏమేమి తెచ్చామమ్మా? షుగర్ తెచ్చుకున్నాము, సేమియా తెచ్చుకున్నాము, పచ్చి చింతపండు తెచ్చాము, ఇలాచి తెచ్చుకున్నాము. ఇక్కడ వచ్చేసి పచ్చి శనగపప్పు, కందిపప్పు, మినపప్పు, షుగరు. మరి ఇక్కడ నుండి వచ్చేసి ఇంకా ఏం తెచ్చాడు బాబు? ఏంచిన శనగపప్పు, పల్లీలు, మూంగపల్లి, గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, ఇలాంటివన్నీ తీసుకొని వచ్చాడండి. పైన పైన నాకు ఏమేమి కనిపించాయో అవన్నీ మీకు చెప్తున్నాను అనమాట. సర్పు, ఆయిలు, బ్రష్, సాంబార్ ప్యాకెటు, రసం ప్యాకెటు, పసుపు పౌడరు, బిస్కెట్స్. బిస్కెట్స్ అయితే కనుక ఇవి మాత్రం హైదరాబాద్ నుండి తీసుకొని వచ్చాడు వచ్చేటప్పుడు బాబు. ఇవి చాలా బాగుంటాయి, ఉస్మానియా బిస్కెట్స్ అనేవి చాలా బాగుంటాయి. నేను ఒకసారి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు టోపిడి బండి ఉంటుంది కదా, ఆ బండిల మీద చూశాను అనమాట. చూస్తే ఇంకా ఛాయ్లో ఇలాగ అద్దుకొని అక్కడికి అక్కడే తినేస్తున్నారు చాలామంది. నాకు అప్పుడు అనిపించింది, అంటే ఇక్కడ కూడా దొరుకుతాయి, ఇక్కడ దొరకవని కాదు, మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, ఎక్కడైనా దొరుకుతాయి ఉస్మానియా బిస్కెట్ అంటే. కాకపోతే ఇంకా నేను బాబుకి చెప్పాను, అక్కడి నుండి వస్తున్నావు కదమ్మా తీసుకొచ్చి అని చెప్పాను. అయితే ఇంకా బాబు అక్కడి నుండి తీసుకొని వచ్చాడు బిస్కెట్స్. ఈ మూడు అయితే అక్కడి నుండి తీసుకొని వచ్చాడు. ఇది మాత్రం మా వైజాగ్ బిస్కెట్స్, ఈ వైజాగ్ డీమార్ బిస్కెట్ అది కదమ్మా. అదేం బిస్కెట్ రా?
లాటీ చాకోపాయ్.
లాటీ చాకో బాయ్ పాయ్.
పాయ్.
ఓకే, లాటీ చాకో పాయ్. ఓకేనండి, బాగానే చెప్పాను. చూస్తున్నారు కదా మా పండగ సరుకులు అనేసి చూపిస్తున్నాను అనమాట. జస్ట్ ఇవి తెచ్చుకున్నాం అంతే. అన్ ఇవన్నీ ఇప్పుడే ఎత్తి పెట్టుకోవాలి నేను. ఇవి సర్పు అండి, సర్ఫ్ ఎక్సెల్ సర్పు చూసారా? నేను ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాను. ఈ ఫస్ట్ ఈ బొమ్మ, వీడు లేడు ఈ బొమ్మ పైన, అసలు లేడు. ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఆహా, ఇది ఇది ఇలా కూడా ఉంటుందా అనేసి చూస్తున్నాను. చూద్దాం మళ్ళీ పా పా పేరైతే అదే, కాకపోతే ఇంకా కొద్దిగా ఏమైనా మారిందేమో తెలియదు, చూద్దాం. ఇవన్నీ మా డి చూపిస్తున్నావా? ఇవన్నీ డీమార్ట్తో తెచ్చిన, డీమారే అంటామమ్మా, ఏమంటాం?
డిమార్ట్.
డిమార్ట్, డిమార్ట్ సరుకులు అండి ఇవన్నీ. డిమార్ట్ ఎందుకు వెళ్తామంటే కనుక మనలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళామనుకోండి, ఐదు వేలు ఖర్చు అయ్యింది అనుకోండి అమౌంట్, త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీలో మనకి ఇవన్నీ వచ్చేస్తాయి. అంటే మించు మించు మనకు ఒక్క టౌ వన్ థౌజండ్ లేదంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలాగ సేవ్ అవుతాయి డబ్బులు. కంపల్సరీ ఎప్పుడైనా కానీ సరే నాలుగు వేలు ఐదు వేలు ఉన్నప్పుడు ఇక్కడ లోకల్ కొనకుండగా అక్కడ డిమార్ట్ వెళ్ళి అక్కడ కొన్నారనుకోండి, సరుకులు మనకు క్వాలిటీ బాగుంటాయి, పైనుండి వచ్చేసి డబ్బులు సేవ్ అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేసి వెళ్ళండి, షేర్ చేసి వెళ్ళండి, కామెంట్ పెట్టి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Bye bye, see you, tata.